V9 news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
చంద్రబాబు నాయకత్వం జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి లోకేష్ నాయకత్వం.
దక్షిణ నియోజకవర్గం 38వ వార్డు గోడి నరసింహాచారి అధ్యక్షుడు ఈరోజు డోర్ టు డోర్ సుపరిపాలన గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ వారి సమస్యలు తెలుసుకుంటూ ప్రతి డోర్ టు డోర్ సందర్శించారు తెలుగుదేశం అధ్యక్షుడు 38వ వార్డు గోడి నరసింహాచారి. తెలుగుదేశం దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సీతారాం సుధాకర్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చాలా చక్కగా జరిగింది.
ఈరోజు మెనూ ఏంటి? రైస్, సాంబారు. ఎన్ని గంటలకు వస్తుంది? ఎన్ని గంటలకు? 12:30కి వస్తుందా? 11:30కి వస్తుంది. మీరు 12కి ఫోన్ చేస్తారా? వాళ్ళు చెప్తున్నారు మేడం గారు.
ఎవరు పడలేదు చెప్పండి. పక్క వాళ్ళందరికీ కూడా పడ్డాయా? ఎవరు పడలేదు చేయొద్దండి. పడలేదా?
కానీ ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఒకవేళ మనం డబ్బు పెట్టి కొట్టించేసి అంటే అది ఎవరిదో తెలియదు.
ఒకసారి.
ఓకే, పనుల పని అయిపోతుంది. ఓకేనా? పీకేసి చేసి గ్యాప్ ఇవ్వచ్చు. ఇంకా అంటే రెండు పనులు అయితే ఇందులో మీకేం ఇందులో బీటెక్
రఘు కాదు,
తెలుగు.
కంకటపాలెం పాలిటెక్నిక్ కాలేజ్.
సరే మరి రేపు వస్తా నేను. ఒక చక్రవర్తి గారు ఆడు వచ్చాడు, నేను వచ్చాడు కదా, మాట్లాడాం కదా, పంపలే కదా, మాకు ఎన్ని గజాలు తెలుగు ఎంత చదువుతున్నారు? ఏమా బాగున్నావా? ఏం పక్కనే వస్తున్నా ప్రభుత్వం నుంచి రేషన్ వస్తుంది, రేషన్ అటు తెచ్చుకుంటున్నా. ఎంతమంది పిల్లలు? ముగ్గురు. అంత వయసు పిల్లలు అయితే.
లైట్లు వెళ్ళట్లేదట.
ఎవరు మన
వాసన వస్తుంది, వాటర్ ప్రాబ్లం.
తిరిగాము, అది కూడా సేమ్ ప్రాబ్లము, మా స్మెల్ ప్లస్ సడన్గా రాకపోవడం.
మీకు పెన్షన్లు వస్తున్నాయా లేదా? మీ చిన్నపిల్లలకి 1 నుంచి 10 తరగతిలో తల్లికి వందనం పడిందా లేదా?
అది మరి మీరు ఈ రెండు కూడా షట్ డౌన్ చేసేసి ఇమీడియట్గా వర్క్ సోమవారం రాలేదు.
అన్నీ మీరు తెలియచేయండి.
వాళ్ళు వస్తారు, తర్వాత ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఇలా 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 ఎంతసేపు వస్తుంది?
ముందర.
వస్తున్నాడు. ఎంతసేపు అక్కడ ఎక్కడైనా లేకపోతే ఏ ఊరైనా? ఏ చూడు నాగేశ్వరరావు,
ఇప్పుడే సార్ వాళ్ళ ఆయన ఏజ్ తక్కువ 47 ఏళ్ళు.
ఎంత? రేపు సోమవారం 10:30కి వెళ్ళి నాగేశ్వరం కలిస్తే మొన్న పాపకి ఇచ్చారు కదా, పాపకి ఒకటి ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండోది మీరు తర్వాత ఆల్రెడీ మానేసినట్టే కదా.
పింఛన్ రావట్లేదు, ఏం చేయాలి?
చెప్పే.
ఇలా రండి, రండి, రండి.
గట్టిగా మెల్లిగా ఉంటుంది.
24 వేసేస్తుంటే మరి ఎలా వస్తాయి?
మసిగొట్లు ఆ గొట్లు ఈ గొట్లు అందరికీ నమస్కారం. నా పేరు గోడి నరసింహాచారి. నేను 38వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని మరియు బీసీ సాధికారత కమిటీ కన్వీనర్ తెలుగుదేశం పార్టీ. నా శ్రీమతి గోడి విజయలక్ష్మి వార్డు కార్పొరేటర్. సుపరిపాలనలో తొలి అడుగు భాగంగా సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంలో రాష్ట్ర జాతీయ పార్టీ ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ స్థానికంగా దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సీతంరాజు సుధాకర్ గారి యొక్క సూచన మేరకు ఈ రోజుకి 3 రోజులు ప్రజల దగ్గరికి వెళ్ళి పాలన ఎలా ఉంది, సంక్షేమ ఫలాలు వారికి నేరుగా అందుతున్నాయా లేదా, అదేవిధంగా సూపర్ 6లో మనం 6 పథకాలు రిలీజ్ చేశాం. 6లో 4గింటిని కష్టాల్లో ఉన్నప్పటికీ ప్రభుత్వం అమలు చేశాం. ఇంకా రెండింటిని రేపు ఆగస్టు 15 తర్వాత అమలు చేస్తాం. ప్రభుత్వం వచ్చినటువంటి వితిన్ 5 డేస్లోనే 3000 నుంచి 4000 పెన్షన్ ఇచ్చాం. ఉచిత ఇసుక ఏదైతే ఉందో మాట ఇచ్చాం, మాట ప్రకారం చేసాం. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యమైనది తల్లికి వందనం. పిల్లలందరికీ కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అందుతున్నాయి లేదా, ఒకవేళ అందకపోతే గల కారణాలు ఏంటి అనేటువంటిది పూర్తిగా తెలుసుకొని వారికి ఏ విధంగా మనం సహాయపడగలం, ప్రభుత్వ పథకాలు ఎలా అందించగలం అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఎప్పుడో 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు వెళ్ళడం కాదు, ప్రతి ఏడాది కూడా ఏడాదికి ఒక నెల రోజులు వెళ్ళాలి అనేటువంటి మా నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు, వారి యొక్క సంకల్పం మేరకు మేము మా బూత్ ప్రెసిడెంట్లు మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ మరియు యూనిట్ ఇన్ఛార్జ్ అందరూ కూడా, మహిళా మనులు అందరూ కూడా, అదేవిధంగా ప్రభుత్వం గురించి సచివాలయ సిబ్బంది కూడా వాళ్ళు కూడా లోటుపాట్లు తెలిసి వారిని వెంటనే నివేదిక ఇవ్వాలని వారిని కూడా రమ్మన్నాం. వచ్చినందుకు వారికి మేము వారికి గౌరవంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ప్రతి వాళ్ళు కూడా మా అంతటి మేము అడగలేదు, ఏమ్మా పాలన ఏడాది పాలన ఎలా ఉందమ్మా అని అడుగుతుంటే ఎంతో సంతోషంగా నిండు నూరేళ్లు ఆయురారోగ్య భోగ భాగ్యాలతో చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, వారు ఉంటేనే మాకు ఆ పథకాలు అందుతున్నాయి, ఇంటికి వచ్చి పలకరించి పట్టాలు కూడా రిజిస్ట్రేషన్ చేయించి ఇచ్చినటువంటి లోకేష్ గారు రాబోయే రోజుల్లో అత్యున్నతమైనటువంటి స్థాయిలో చూడాలి అనేటువంటి ప్రజలు కోరుతున్నారు. అంటే ఎక్కడో మంగళగిరిలో పోటీ చేసి గెలిచినటువంటి లోకేష్ గారిని విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ప్రజలు కూడా మెచ్చుకుంటున్నారంటే ఆ నియోజకవర్గానికి వారు చూపించినటువంటి ఒక దక్షత, ఆ దక్షతే ప్రతి నాయకుడికి ఉండాలనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. మేము తూచా తప్పకుండా మా బూత్ ప్రెసిడెంట్లు, మా మహిళా మనులు ఇంట్లో పనులు చూసుకొని 10వ గంటకల్లా రావడం, 10, 10:30కి స్టార్ట్ చేసి 12 వరకు కూడా కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి కూడా పార్టీ తరపున, నా శ్రీమతి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఒక 50 ఇల్లులు అనుకున్నాం, కానీ కొంచెం నెట్ స్లోగా ఉంది. ఒక 25-30 ఇల్లులు అవుతాయి. నిన్న సుమారు 40 ఇల్లులు అయ్యాయి, మొన్న అయితే 20 ఇల్లులు అయ్యాయి. ఎందుకంటే ఆ రోజు కొంత జనం ఎక్కువ ఉండడం వల్ల, నెట్ రాకపోవడం వల్ల కూడా కొంచెం లేట్ అవుతుంది. కనుక శానిటరీ ఒక పక్క నుంచి, ఒక పక్కనే రోడ్లు అండ్ మా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఒక పక్క నుంచి, అదేవిధంగా మాకు లైటింగ్ కూడా కొంత ఇబ్బందిగా ఉందని వారు చెప్తున్నారు. అధికారులు కూడా మా వెంట వస్తున్నారు. వారికి వెంటనే ఇస్తుంటే వాళ్ళు వితిన్ 3, 4, 5 డేస్లో దాన్ని అప్డేట్ చేసి ఇస్తున్నారు. ఈ నివేదికని మా అధిష్టానానికి సీతారా సుధాకర్ గారికి మేము నివేదిస్తున్నాం. ఏ రోజుకు ఆ రోజు వారు అధిష్టానాన్ని పంపిస్తారని ఇందు మూలంగా తెలియజేస్తూ, మేము ఇప్పటికీ ఒక సుమారు 4 సంవత్సరాలు ఏ బాధలు ఏ బందీ ఎన్నున్నా ప్రజల ద్వారా కష్టసుఖాల్లో భాగస్వామి అయ్యాం. అధికారం ఉన్న, స్వపక్షంలో ఉన్న, విపక్షంలో ఉన్న ప్రజలే మనకి అంతిమంగా నిర్ణేతలు. ప్రజల కోసమే మనం వెళ్ళాలి అనేటువంటి మా నాయకుడు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మేము 4 సంవత్సరాలు అధికారం లేకపోయినా ప్రజలతో ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రజలతోటే ఉంటామని ఇందు మూలంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. మీ గోడి నరసింహాచారి గారు చెప్పారు, హెడ్ మాస్టర్ గారు, సార్ ఇలాగా కొంచెం మన వర్షానికి పెచ్చులు ఊడిపోయి ఈ చెట్టు కూడా వాలిపోయింది, పిల్లలకి ప్రమాదకరం అంటే ఇమీడియట్గా మేము హార్టికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పాము, పబ్లిక్ వర్క్స్ వాళ్ళకి కూడా చెప్పాము. అదేవిధంగా ఈ రోజు అనుకోకుండా ఈ టైంకి వచ్చింది, 11:30కు వస్తే భోజనాలు కూడా ఇప్పుడే వచ్చాయి. నిజంగా చూస్తుంటే అది మనం ఇంటిలో కూర్చొని ఇంకో ప్లేట్ తినాలనిపించింది నాకు. ఎందుకంటే అంత చక్కగా ఉన్నాయి, అంత పరిశుభ్రతగా. వాళ్ళ పిల్లలు కూడా లోపల అడిగాను నేను, సోమవారం నుంచి శుక్రవారం వరకు ఎగ్స్ వస్తున్నాయండి. ఒక్క శనివారం మాత్రమే మాకు చక్కెర పొంగలి, అన్నం, అదేవిధంగా సాంబారు, 2 కర్రీస్ వస్తున్నాయి. ఇంట్లో కంటే మాకు ఎక్కడే తినాలని మీ స్కూల్కి వచ్చేస్తున్నాం అని చేసి పిల్లలు అందరూ అంటున్నారు. అందుకు చాలా సంతోషిస్తూ వారికి సుభోజనం పెట్టినందుకు వారికి కూడా భగవంతుడు ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మా ప్రభుత్వం తరపున వారికి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఆల్రెడీ చెప్పడం జరిగింది, బ్లూ ఫోర్స్ పంపించారు. ప్రతిరోజు కూడా పర్యవేక్షణ అవుతుంది. కాకపోతే ఎప్పుడు జరుగుతుందో దయచేసి మీరు మీడియా మిత్రులకు నమస్కారం, కొన్ని ఫోటోలు తీసి మాకు పెట్టినట్టయితే అది మేము సైబర్ క్రైమ్కి 1 టౌన్ సీఐ గారికి పెడతాం, ఇంకా వాళ్ళకి భయం ఉంటుందని ఇందు మూలంగా తెలియజేస్తాం.